అందరికీ నమస్కారం. టీడీపీ కూటమి ప్రజా మేనిఫెస్టో పేరుతో ఎన్నికల మేనిఫెస్టో రూపకల్పనకు ప్రజల నుంచి సూచనలను ఆహ్వానించింది. ప్రజల సూచనలను మేనిఫెస్టోలో పొందుపరుస్తామని చెప్పినా ఏ మేరకు టీడీపీ కూటమి ప్రజల సలహాలను మేనిఫెస్టోలో చేర్చుతుందో చూడాలి. ఏది ఏమైనా గత 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితులను గమనించిన తర్వాత కొన్ని సూచనలను టీడీపీకి ఇవ్వాలనిపిస్తుంది. గత 10 ఏళ్లలో టీడీపీ వైసీపీ ప్రభుత్వాలను చూశాక ఏ ప్రభుత్వం కూడా వారి పదవీ కాలంలో నిర్దిష్టమైన పురోగతిని సాధించింది లేదు. అందుకు రాజధాని, పోలవరం నిలువెత్తు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. భవిష్యత్తు అభివృద్ధికి పునాదులు వేయడం సరే సరి. అందుకే మొదటి సూచనగా ప్రజలు ఏ పార్టీకైనా అధికారం ఇచ్చేది కేవలం 5 సంవత్సరాల కాలపరిమితికే అని గుర్తుపెట్టుకోవాలి. దానికి తగ్గట్టు 5 ఏళ్ల కాలంలో పూర్తి చేయదగిన అంశాలకే ప్రాధాన్యత ఇస్తూ భవిష్యత్తు నిర్మాణానికి బాటలు వేయాలి. ఆ దిశగా మేనిఫెస్టో రూపకల్పన ఉండాలి. రాష్ట్రంలోని రాజకీయ వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుని విజన్ 2047 పేరుతో గొప్పలకు పోకుండా 30 ఏళ్లు అధికారం మాదే అని అత్యాశకు లోను కాకుండా 5 ఏళ్ల కాలంలో సాధ్యాసాధ్యాలపై ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక పార్టీ ప్రభుత్వం కార్యక్రమాలు మొదలుపెట్టినా ప్రభుత్వాలు మారినప్పుడు ఆయా కార్యక్రమాలను కొనసాగించే అవకాశం ప్రస్తుతం లేదనే చెప్పాలి. అప్పటి వరకు ఖర్చు చేసిన వేల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవడం చూస్తూనే ఉన్నాం. అందుకే మొదటి ప్రాధాన్యతగా విజన్ 2029పై టీడీపీ కూటమి దృష్టి పెట్టాలి. ఒకవేళ అధికారంలోకి వస్తే ప్రజలు ఇచ్చిన 5 ఏళ్ల అధికార సమయంలో ఇప్పటికే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను కాలపరిమితితో పూర్తి చేయడం, పూర్తి చేయదగిన పనులను మాత్రమే ప్రారంభించడం, రాజధాని, పోలవరం ప్రాజెక్టులకు తుదిరూపు తీసుకువచ్చే విధంగా మేనిఫెస్టోలో ఖచ్చితమైన కాలపరిమితితో కూడిన హామీలను టీడీపీ కూటమి ప్రజా మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఖచ్చితమైన హామీని ఇవ్వాలి.